మే పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికల్లో గత ఎన్నికల కన్నా ప్రత్యేకంగా ఈ ఎన్నికలు ఉన్నాయి. గతంలో ఎప్పుడు కూడా ధనబలంతో జరిగే ఎన్నికలు ఈరోజు జనబలమే ప్రామాణికంగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో అనేక మార్పులు తీసుకొచ్చి అన్ని సామాజిక వర్గాలకి సమప్రాధాన్యతనిస్తూ ఈరోజు ఎన్నికల్లో సీట్లను కేటాయించడం జరిగింది. ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఒకవైపు ఏది నిజం ఏది అబద్ధం అనేది ప్రజలకు తెలుసు. గత ఎన్నికల్లో అబద్ధపు వాగ్దానాలు చేసి ప్రజలను మోసం చేసి అధికారాన్ని చేజిక్కించుకున్న ప్రతిపక్షాల వారిని చూశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పిన వాగ్దానాలనే కాకుండా చెప్పని వాటిని కూడా అమలు చేస్తూ ప్రజా జీవితంలో అన్ని వర్గాల వారికి కూడా సంక్షేమాన్ని అందించి ప్రతి కుటుంబం యొక్క ఆర్థిక స్థితిగతుల్ని మెరుగుపరిచారు. ఈరోజు ఎవరైతే అధికారం కోసం ప్రజల సంక్షేమం కోసం ఆలోచిస్తున్నారు అన్నది ప్రజలంతా గమనిస్తున్నారు. ఓన్లీ అధికారాన్ని చేజిక్కించుకోవడం కోసం అబద్ధపు వాగ్దానాలు చేసి గత ఎన్నికల్లో మేనిఫెస్టోను కూడా వెబ్సైట్ నుంచి తొలగించిన చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు కూటమిగా జతకట్టి అబద్ధపు వాగ్దానాలతో గతంలో కూటమి ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ ఈరోజు అందరూ జతకట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఒక్కటై వస్తున్నారు. వారి అబద్ధపు వాగ్దానాలు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. వారి యొక్క మేనిఫెస్టోను ముట్టుకోవడానికి కూడా బీజేపీ అంగీకరించట్లేదంటే మేనిఫెస్టోపై చేయి వేస్తే ఆ పాపంలో తమకి భాగం ఉంటుందని భావించిన పరిస్థితిని ప్రజలంతా గమనించారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన నవరత్నాలు ప్లస్ మేనిఫెస్టోని ప్రజలంతా హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నారు. అమలు చేసేవే చెప్తారు జగన్ గారు, చెప్పినవి ఖచ్చితంగా చేస్తారు. ఇదంతా ప్రజలకు నమ్మకం ఉంది. రాబోయే రోజుల్లో ప్రతి కుటుంబం కూడా ఈరోజు ఏదైతే పెన్షన్ని వాలంటీర్ వ్యవస్థను అడ్డుకున్నారో, అలాగే విద్యా దీవెన్ని, రైతు ఇన్పుట్ సబ్సిడీని అన్నింటినీ అడ్డుకుని ప్రజలను ఇబ్బంది పెడుతున్నారో వారంతా కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా ఓటు వేసి త్వరలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి మరీ సంక్షేమాన్ని ఇంటి గుమ్మం ముందుకు అందుకోవాలని ఎదురు చూస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వివేకంతో పరిస్థితులన్నీ గమనించి అందరూ కూడా ఓటు వేసి సంక్షేమ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి ప్రతి ఒక్కరూ ఓటు వేయాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను.